విఘ్నాన్ని తొలగించుకునేటటువంటి యొక్క పండుగ మనం జరుపుకుంటాం. అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ఆదోనిలో అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి ఆ పండుగల్లో ఇదొక పండుగ. పండుగ పండుగ మాత్రమే కాదు, మీరు ఒకసారి పండుగ గురించి ఆలోచించినట్లయితే టెంట్ వేయడం మొదలుకొని, అలంకరణ చేసే మొదలుకొని, దాని పూజా పద్ధతి మొదలుకొని అనేక కోట్ల వ్యాపారం జరుగుతుంది, మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆదోన్లో ఈ పండుగ జరుగుతుందంటే ఎంతో మంది కడుపు నింపుతుంది, ఎంతో మందికి కడుపు నింపుతుందన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆషామాషా పండగ కాదు. ఇక్కడ కులాలు చూడం, మతం చూడం, వర్గం కూడా చూడం. ప్రతి ఒక్కరు కూడా జీవనోపాధి కలుగుతుంది ఈ యొక్క పండుగలో. దేశం మొత్తం మీద లెక్కేసుకుంటే అనేక కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతుంది. తర్వాత ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి? ఒక కమిట్మెంట్, ఒక పది మంది కలిసి ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి సంకల్పం తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. ఏమని వినాయకుని కూర్చోబెట్టడం మొదలుకొని చిన్న విషయం కాదు. ప్రతి ఇంటికి పోయి తలుపు తట్టి చందా వసూలు చేస్తారు. చిన్న పెద్ద అడిగి రోడ్డు మీద నిలబడి తీసుకుంటారు. వాళ్ళకి ఒక స్కిల్ డెవలప్ అవుతుంది. కలిసికట్టుగా పది మంది యువకులు ఆ ఏరియాలో కూర్చుంటారు. పూజ ఎలా చేయాలో హిందూ యొక్క పద్ధతిని వాళ్ళు ఆ విధంగా చిన్న చిన్న పిల్లలు కూడా నేర్చుకుంటారు. అంతేకాదు, అందరు క్రమశిక్షణగా ఒకే రోజు నిమజ్జనం చేసేటటువంటి ప్రక్రియ మన ఆదోనిలో జరుగుతా ఉంది. ఇటువంటి పండుగని మనందరం కూడా ఈరోజు ఆలోచించాల్సిన విషయం ఏమంటే, నాకు బాధ ఎక్కడైతే సార్, నిజంగా చెప్తాను, నేను లోపల బయట నా దగ్గర ఉండదు. నాకు బాధ ఏమొస్తుంది అంటే, పండుగ వచ్చేపాటికి మేమేమో క్రిమినల్స్ అన్నట్టు, మేమేమో సంఘ వ్యతిరేక శక్తులు అన్నట్టు మాకన్నీ చాలా చెప్తారు. మేము వింటున్నాం, దానికి ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే జరిగిన సంఘటనలు అట్లా ఉన్నాయి. కానీ నేను ఈరోజు ఒకటి ఓపెన్ చెప్తున్నా, పెద్ద మనుషులు అందరూ కాజీ సాబులు కూర్చున్నారు అందరూ, అయ్యా జరిగిన దానికి కరెక్షన్ మనం ఏం చేశాం, కరెక్షన్ మనం ఏం చేశాం, కూర్చుంటున్నాం, మాట్లాడుకుంటాం. ఈసారి జరిగింది మేము ముస్లిం పెద్దలుగా నిలబడి ఈ పని మీకు మీకు చేపిస్తాము, మేము నిలబడండి అని మాకు చెప్పగలుగుతారని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మాకు ఎక్కడ బాధ వేస్తుందంటే, అయ్యా మేము మాకు కూడా అనేక కంప్లైంట్ మీ మీద వచ్చాము, మేము ఎక్కడి దగ్గర మేము అడ్జస్ట్ చేసి ఎవరు కూడా బయట చెప్పాం. ఈ రోజు చెప్పండి, మీ పండుగలు కానీ మేము ఎక్కడైనా ఏదన్నా చిన్న అడ్డంకు కానీ అధ్యక్ష అని చెప్పామో చెప్పండి. నేను కోరుకునేది ఏంటంటే, ఎప్పుడో జరిగిన సంఘటన మనసులో పెట్టుకుందాం. ఇక చివరిగా నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నా, పెద్దలు కూడా ఉన్నారు. ఈ రోజు మేము కోరుకునేది ఏమంటే, సంవత్సరం ఒకసారి మాత్రమే ఊరేగింపు జరుగుతుంది. ఊరంతా కలిసి చేసుకునేటటువంటి మా పండగ ఇది. అనేక లక్షలు ఖర్చు పెట్టింటాం, వేల ఖర్చు పెట్టింటాం. మీరు నెక్స్ట్ రోజు ఒక లక్ష రూపాయలు ఇస్తాంటే కూడా రోడ్డు మీద ఎవరు కనపడరు. ఏమప్ప అంతేనే కదా. నెక్స్ట్ టైం మీరు లక్ష రూపాయలు ఇచ్చి నువ్వు ఇక్కడ ఉండే రాత్రి అంటే కూడా ఎవరు ఉన్నాము. ఆ రోజు ఎందుకో మాకు భక్తి ఉంటుంది. మాకు ఇంకోటి భక్తితో ఇందాక దేవశెట్టి ప్రకాష్ గారు చెప్పారు, అంత ఊరంతా అయిపోతే లాస్ట్ ఆ బ్రిడ్జ్ దగ్గర వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు ఎగరాలని కోరుకుంటారు. ఎందుకు అది ఒక లాస్ట్ ఫినిషింగ్ టచ్ అన్నట్టు.
కానీ అక్కడ ఏం చేస్తారు డిపార్ట్మెంట్ వారు, ఎక్కడో బయట ఉన్నటువంటి వారిని ఎస్ఐనో డిఎస్పీ గారిని పెడతారు. మాకు వారు పరిచయం ఉండదు, ఆయన తోసేస్తా ఉంటాడు, ఆడ కొంచెం మన ఘర్షణ వాతావరణం అవుతుంది. దాన్ని కొంచెం మాకు సహకరించండి. అదేవిధంగా ఇంకో విషయం నేను చెప్తున్నా, ఈరోజు కర్నూలులో మేము చూస్తున్నాం, కర్నూలులో రెండు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ రోజు మొదలైతే రేపు సాయంత్రం వరకు కూడా ఊరేగింపులు జరుగుతాయి. అంటే ఆడ వినాయక విగ్రహాలు ఎక్కువ. దాని తర్వాత అత్యంత వైభవంగా జరిగేది మన ఆదోన్లో. నేనేమంటున్నా అంటే ఇది ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు మనం టైం రిస్ట్రిక్షన్ అంటాం? రెండు రోజులు మూడు రోజులు ఏం అంటలేను, ఒక గంట ఎక్కువ తక్కువ అవుతుంది. మేమంతా ఉంటాం రాత్రిపూట అంటే కూడా, ఒక గంట లేట్ అయినా ఏమవుతుంది, పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది. నెక్స్ట్ డే మనం ఉండం కదా. సంవత్సరానికి చేసుకునేది ఒకే ఒక పండుగ కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దాని అనుమతి అంటున్నాం మనం అంతే. మనం రోజు ఏం చేయం, రోజు మీరు ఇదే పంచాయతీ రోజు మీరు ఇట్లే చేస్తారంటే మీరు చెప్పండి. సంవత్సరంలో ఒక రోజు అందరం కలిసిమెలిసి చేసుకునే పండుగ కాబట్టి దానికి మీరు కూడా టైం ఒక నిబంధన పెట్టకుండా దాన్ని సడలించాలని కోరుతున్నాను. అదేవిధంగా మరొకసారి నేను చివరిగా ఒకేసారి చెప్తున్నా సార్, మేము రోడ్డు మీద పోయేటప్పుడు మేము ప్రధాన రహదారులు గుండా పోతాం తప్ప ఆ రోడ్లో మసీదు ఉందా చర్చ్ ఉందా ఇవన్నీ మాకు సంబంధమే లేదు. మేము రోడ్ల మీద మాత్రం ఊరేగింపుగా వెళ్తాం. రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారానే మేము ముందు వెళ్తున్నాం. కానీ ఎవరిని కూడా కించపరిచే ఉద్దేశం మాకు లేదు. ఇంకొకరిని తక్కువ చేసి మా రోడ్డు మీద ఏదో పోతుంటే కానీ మాకు ఎక్కువ గర్వం కూడా మాకు లేదు. మా దేవుడు పురవీధులు కూడా పోతున్నాం అనేటటువంటి ఆలోచన తప్ప మాకు ఇంకా వేరే ఏం ఆలోచన ఉండదు. మా దేవుడు మాకు కనిపిస్తాడు ఆ రోజు అంతే. కాబట్టి దీనికి ముఖ్యంగా చాలా చక్కగా డిపార్ట్మెంట్ వారు సహకరిస్తున్నారు. ఈ చిన్న రెండు మూడు సమస్యలు ఉన్న అవసరమైతే ఒక పది మంది కూర్చుని మాట్లాడుకుని ఏమైనా దీని పరిష్కారం దొరుకుతుందని చూడండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మీరు మాట ఇచ్చారు, ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ అయిపోయింది అన్నారు. మేము కూడా చాలా ఆనందపడ్డాం, దానికి దానికి రెడీ చేసుకున్నాం. మళ్ళీ మీరు వద్దన్నారు, మేము ఓకే, మేము ఏం చెప్పలేదే సరే, ఏదో అనివార్య కారణం మీ వరకు ఉండొచ్చు, వద్దంటే మేము ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు, మీరు చెప్పినట్లే నడుచుకున్నాం. మేము ఇప్పటికి కూడా చెప్తున్నాం, మా యొక్క ఉత్సవ సందర్భాన్ని మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీరు ఎలా అంటే అలానే, కానీ మా యొక్క రిక్వెస్ట్ వినండి. ఫైనల్ డిసిషన్ మీరే, మీరు ఎట్లా అంటే మేము అట్లనే పోతాం, దాంట్లో ఎటువంటి ఇది లేదు. మిమ్మల్ని కాదని ముందు పోయేంత అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ మేము పండగ చేసుకోవాలి కదా, అంతేకాకుండా నెక్స్ట్ మళ్ళీ మేము మీ దగ్గర రావాలి కదా మేము. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుని దయచేసి మీరు మా యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుంటారని మంచి హృదయంతో ఈ సంవత్సరం కూడా మనందరం కూడా చక్కగా ఈ ఉత్సవం జరుపుకుందామని చెప్పి కోరుతున్నాను. భారత్ మాతాకి జై. నిజంగా ముస్లిం సోదరుడు ఆయన చెప్పినట్టు ఆయన చెప్తుంటే భగవద్గీత శ్లోకము నిజంగా చెప్తాను సార్, ఎంతమందికి హిందువులకు వస్తుందో నాకైతే తెలియదు. దాంట్లో ఏం మొహమాటం ఏం లేదు, ఎంతమంది చదువుతారో మాకు తెలియదు. చాలా కష్టపడి నేర్చుకుని, అంటే ఆయనకు ఒక కళ ఉంది, వచ్చే ముందు కాసేపు స్టడీ చేసుకుని వస్తాడు, అన్ని ముందు రాసుకుని వస్తాడు ఏం మాట్లాడాలని. అంటే అది ఉండాలా, మాటలు అంటే ఆ మాత్రం ఉండాలన్నా, ఆ మాత్రం ఇది ఉండాలా.
వాస్తవానికి ఉమ్మి సలీం గారు స్పీచ్ పీస్ కమిటీ మీటింగ్ కి అర్థం వచ్చే విధంగా ప్రవర్తించారు. పోలీస్ తరఫున సార్ ఇంతసేపు silent చెప్పినాడు.
వాస్తవం మామ, I love you. ఇప్పుడు ఇప్పుడు I love you నీకు నీకు
నేను సభాముఖంగా we are also love you Ummi darling, love you, ఓకేనా? Thank you, thank you.
thank you sir, thank you very much, thank you.
ఇది వచ్చి పీస్ కమిటీ. పీస్ కమిటీలో పీస్గా ఉండాలి, హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ములాగా మెలగాలి, ఆదోని శాంతియుతంగా ఉండాలని చెప్పి పీస్ కమిటీ మీటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టడం జరిగింది. మనకు మనసులో ఏముంది అది చెప్పుకోవాలి, కానీ మనము నేను మాట్లాడేటప్పుడు ముస్లిమ్స్ ఎదురు తిరగాల, ముస్లిమ్స్ మాట్లాడేటప్పుడు మనము అది పద్ధతి కాదు, ఒక క్రమశిక్షణ కాదని చెప్పి సభాముఖంగా అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మన మనసులో ఏముంటే అది మాట్లాడదాము, దానికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. అంతేగాని మనం మనం కొట్లాడరాదు కొట్లాడరాదు, మాట మాట కూడా పెరగరాదు. ఎందుకంటే ఇంతకుముందు ఏదో జరిగినాయి, అప్పుడు వేరే, ఈ రోజు వేరే. ఈ రోజు ఆదోన్లో హిందూ ముస్లిమ్స్ ఎట్లున్నారంటే సొంత అన్నదమ్ములు ఉన్నట్లు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు కూడా మా వినాయక నిమజ్జనం రోజు ముస్లిం సోదరులు మనకు నిమజ్జనం రోజు నీళ్లు కానీ భోజనాలు కానీ సప్లై చేస్తూ మనలో ఒకరిగా మెలుగుతున్నారు. కానీ మా అది కోరుకోవాలి మనమంతా. ఎందుకంటే రాను రాను ఆదోని శాంతియుతంగా ఉండాల. ఎప్పుడో ఏదో జరిగిందని మనము ప్రతి సంవత్సరం చేసుకుని పోతే కానీ ఆదోని శాంతియుతంగా ఉండదు, ప్రజలు కూడా శాంతియుతంగా ఉండరు. దీంట్లోనే అయిపోతుంది జీవితం అంతా. నేను ఒకటే ప్రతి ఒక్కరిని ఇక్కడ వచ్చినటువంటి పెద్దల్ని చిన్నవాళ్ళని కోరుకునేది ఒకటే, మనము ఆదోనిలో ఉన్నంత వరకు అన్నదమ్ములాగా మెలుగుదాం. హిందూ ముస్లిం ఎవరి చర్మం కోస్తే కూడా రక్తం వచ్చేది ఒకే రకంగా, అందులో ఆ భాగంగా మనము జీవనం చేస్తాం. దేవుడు ఇచ్చిండేది మనకు ఏమే మానవత్వం భూమి మీద పుట్టించినాడు, దాన్ని ఆలోచించేస్తాం. ఒకప్పుడు ఏదో జరిగింది అవన్నీ మర్చిపోదాం, ఇప్పుడు అన్నదమ్ములాగా మెరుసు మెలుస్తాం. ఈ వినాయక నిమజ్జనం రోజు మనం ఏం చేయాలి, మనము పోయేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ప్రతి సంవత్సరం బాగా సహకరిస్తున్నారు, గ్రాండ్ గా సక్సెస్ అవుతుంది. మళ్ళీ ఒక్క చిన్న రిక్వెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో నిన్న చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా అందరూ ఉన్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్, లోకల్ గా ఉన్న వాళ్ళకు తెలుసు టౌన్ లో ఏం జరుగుతుంది అనేది. కానీ కొంతమంది డిపార్ట్మెంట్ సైడ్ జిల్లా నుంచి ఎక్కడెక్కడ వస్తుంటారు, మన ఫ్లైఓవర్ కింద ఒక ఐదు నిమిషాలు వాళ్ళు డ్యాన్స్ ఆడతారు, ఒక ఐదు నిమిషాలు ఏదో ఎగురుతారు. అక్కడ మీరు ఎందుకంటే కొత్త కొత్త పోలీసు వాళ్ళు వస్తుంటారు, స్పెషల్ పోలీసు వాళ్ళు ఉంటారు, దొబ్బుతుంటారు. దాన్ని డిఎస్పీ గారు అయితేనేమి సర్కిల్ ఇన్స్పెక్టర్ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్లకు టచ్ చేయొద్దండి. గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్తే వాళ్ళే మనమే పిలుచుకుని పోతాం. ఎందుకంటే కొద్దిగా అక్కడ వాళ్ళు ఏ మూడ్లో ఉంటారో తెలీదు. మా మమ్మల్ని పొద్దున్నుంచి రాత్రి వరకు ఇష్టం వచ్చినట్టు తిడుతుంటారు, అయితే కూడా మనం కంట్రోల్ చేస్తుంటాం. ఎందుకంటే తప్పు వాళ్ళది కాదు మనది. ఎందుకంటే మనం అడ్జస్ట్ చేసుకుని పోతే సీరియస్ కాదు, న్యాయపరంగా వినాయకుడు కూడా నవ్వుకుంటా పోతుంటాడు. మనం ఏదో చిన్న వాళ్ళు మాట్లాడతాడు, మనం మాట్లాడితే వాళ్ళకు మాకు డిఫరెన్స్ ఉండదు. అందుకే నేను ఒకటే డిపార్ట్మెంట్ కోరుకునేది, ఆ రోజు మీరు శాంతియుతంగా ఉత్సాహ కమిటీకి సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయండి. మనం ఏమైనా ఎవరైనా అంత గట్టిగా మాట్లాడితే మాకు చెప్తే మేమే పిలుచుకుపోతామని చెప్పి ఈ సభాముఖంగా డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుకుంటున్నాం. అయిన తర్వాత డీజే డీజే లాస్ట్ టైం ఏదో జరిగింది, డిపార్ట్మెంట్ వాళ్ళు మన రెండు మీటింగ్లో చెప్పడం జరిగింది, రాత్రి పది పదకొండు గంటల వరకు డీజే చేసుకుని అయిన తర్వాత స్టార్ట్ చేయమని చెప్పి. నేను ఆదోనిలో ఉన్నటువంటి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే వాళ్ళకి ఒక ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఎందుకంటే నైట్ పదకొండు గంటల వరకు అయితే పబ్లిక్ కూడా చాలా మంది చూసిన చూడడానికి వస్తుంటారు, గ్రామ స్థాయి నుంచి అయితేనే, పట్టణంలో లేడీస్ అయితే చిన్న చిన్న పిల్లవాళ్ళు. మనం రాత్రంతా ఒకటి రెండు మూడు నాలుగు అయితే ఎవరు ఉండరు, మనమే చూసుకోవాలా, మనమే పంపించాలా. అలాంటి పరిస్థితి కాకుండా నైట్ పదకొండున్నర పన్నెండు గంటలు క్లోజ్ చేస్తే అది ఆధునిక బాగుంటుంది. మా వినాయక చవితి ఉత్సాహ కమిటీలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అవి పోయే వరకు జనాలకి ఏముంటుంది కానీ మా మనసులో భయం ఉంటుంది. ఏ చిన్న ఘటన జరిగినా ఇక్కడ ఉన్నటువంటి ఉత్సాహ కమిటీ సభ్యులకే వచ్చేది ఆదంలో. ఎందుకంటే డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదిలో చాలా ఘోరాతి ఘోరానికి ఆ రోజు నేను డిగ్రీ చేస్తున్నా. ఆ రోజు జరిగినటువంటి సంఘటన పని ఎవరెవరు సంబంధం లేని వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేసి మూడు నెలలు ఆరు నెలల వరకు సరౌండింగ్ కర్నూలు జిల్లా అంతా తిప్పడం జరిగింది. దానికి అలాంటి పరిస్థితులు మా ఆదోని కొట్టు. మనం శాంతి కోరుకుంటున్నాం, శాంతి కోరుకుంటున్నాం, శాంతి కావాలి మాకు. మనమంతా అన్నదమ్ములుగా మెలుదాం, అన్నదమ్ములుగా జీవితం చేస్తాం. ఎవరు వ్యాపారంలో చేసుకుంటున్నారు. ఈ రోజు ముస్లింలు కూడా ఒకప్పుడు తొంభై పర్సెంట్లు గలాట్లు కావాలి, లూటీ చేయాలని ఉండేది. కానీ ఈ రోజు తొంభై ఐదు కాదు తొంభై తొమ్మిది పర్సెంట్ ముస్లిం మైనార్టీ వాళ్ళతో వ్యాపారం చేసుకోవాలి, నాలుగు రూపాయలు సంపాదించాలి, బాగుపడాలని వాళ్ళ మనసులో ఉంది. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎప్పుడో ఒక వన్ పర్సెంట్ ఉంటుంది, ఓ వాళ్ళ దాంట్లో కానీ ఎవరి దాంట్లో వన్ పర్సెంట్ ఉంటుంది. కానీ నేను ప్రతి ఒక్కరిని కోరుకు ఆ వన్ పర్సెంట్ కూడా ఉండకూడదు. డిపార్ట్మెంట్ కూడా కూడా మాకు సహకరిస్తున్నారు. డిపార్ట్మెంట్ అయితే ఉత్సాహ కమిటీ కూడా ప్రతి ఒక్కరు ఒకరికొకరు ఫ్రెండ్షిప్ గా ఉండి ఆ రోజు నిమజ్జనం జయప్రదం చేయాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నా. Thank you. నా పేరు దేవశెట్టి ప్రకాష్, ఉత్సాహ కమిటీ ఉపాధ్యక్షుడు.
హిందూ ముస్లిం సోదరులందరికీ నమస్కారం అండి. రాబోయే వినాయక చవితి మనం అందరం ప్రతి ఒక్కరు సాంప్రదాయాల్ని, ఒకరు ఆచార వ్యవహారాల్ని గౌరవిస్తూ ప్రతి పండగని కలిసిమెలిసి చేసుకొని మన ఊరిని శాంతి ఊరిగా అలాగే అభివృద్ధి పథంగా నడిపించుకుంటూ ఇలాంటి పండుగలు ఎన్నో ముందు ముందు జరిపించుకొని సంతోషంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు మేడం.
అలాగే ఈరోజు ఈరోజు ఈ గణేశోత్సవ సమితి కమిటీ తరఫున మేడం గారికి, ఈ కార్యక్రమం నిర్వహించిన మేడం డిఎస్పీ మేడం గారికి, అలాగే శ్రీరామ్ సార్ గారికి, అలాగే రాజశేఖర రెడ్డి సార్ గారికి, అలాగే రామంజల్ సార్కి, అలాగే సిఏ సార్లకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడికి వచ్చినటువంటి గణేష్ ఉత్సవ పెద్దలకు, నిర్వాహకులకు, అలాగే ముస్లిమ్స్ పెద్దలకు, ఆదోని పెద్దలకు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి దేశంలో తీసుకున్నట్లయితే బొంబాయిలో ఘనంగా చేసుకుంటారని చెప్పి చెప్తారు. మరి మన రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో అని చెప్తారు. మరి మన కర్నూ ఆంధ్రప్రదేశ్లో చెప్పినట్లయితే కర్నూలు తర్వాత ఆదోని అని చెప్పి గర్వంగా చెప్తారు. సెకండ్ బాంబే అని చెప్పే పేరు ఏదైతే ఉందో దాన్ని తగ్గకున్నట్లు ఆ వైభవంగా చేసే దాంట్లో మనమే అని చెప్తాం. అదే విధంగా శ్రావణ మాసం అయితేనేమి, కార్తీక మాసం అయితే అయితేనేమి, మన రాష్ట్రంలో కానీ ఎక్కడ లేని విధంగా నాన్ వెజ్ ముట్టరు. ప్రతిరోజు కూడా కొండకి వెళ్ళడము, అలాగే ప్రతి వారము ఉరికిందడానికి వెళ్ళడము శాంతికి ఆదోని నిలయత రూపం అని చెప్పి ఈ సభాముఖంగా పెద్దలకు తెలియజేస్తున్నా. మరి గతంలో ఏదో చిన్న ఘటన జరిగిందే తప్ప ఆ తర్వాత ఏ రోజు కూడా ఏ పండుగ తీసుకున్నా కూడా ఒకటి నుంచి ఒక పండుగ పోటీ పడితే చేసే విధంగా ఉంది తప్ప ఎక్కడ తక్కువ కాదు. మరి ఇప్పుడు కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ డిపార్ట్మెంట్ వారికి కనివిని ఎరగని విధంగా మరొకసారి పండుగ శాంతియుతంగా చేసుకుంటామని చెప్పి పెద్దల సమస్యను తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన రోజున ఉమ్మి సలీం అన్న వాళ్ళ ఇంటికి పెళ్లి కడిచ్చకపోయినా వెళ్తే అక్కడ అన్నాడు ఆల్రెడీ ఈ రోజు ఏదైతే చెప్పాడో ఆ మాట ఆ రోజు అక్కడే చెప్పాడు. నేను ఇప్పుడు అదే ప్రిపేర్ చేసుకుంటున్నానప్ప, గణేష్ ఉత్సవం వస్తుంది, పీస్ మీటింగ్ లో హిందువుల్ని ఎట్లయితే బుట్టలో వేసుకోవాలా అనే విధంగా ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా చేశాడు అన్న. I love you అన్న, నేను కూడా చెప్తున్నా. మరొకసారి ప్రేమిస్ అదేముంది ప్రభాస్ సినిమాలో వీలైతే ప్రేమిస్తాం డార్లింగ్, మా అయితే తిరిగి ప్రేమిస్తారన్న డైలాగ్ చెప్తూ ముగిస్తున్నా. జై శ్రీరామ్.
డిపార్ట్మెంట్ అధికారులకు, అదేవిధంగా ఆదోని పట్టణ ప్రజలందరికీ కూడా ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క వినాయక చవితి నాడు బాల్ గంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర ఉద్యమంలో ఐక్యత కోసం నాడు బ్రిటిషర్స్ కు వ్యతిరేకంగా అందరూ కూడా సమానంగా ఒక దగ్గర కలసాలనే యొక్క ఉద్దేశంతోనే ఈ యొక్క వినాయక చవితిని మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ముంబై నుంచి, హైదరాబాద్ నుంచి, కర్నూలు నుంచి ఆదోని వరకు కూడా ప్రతి యొక్క నగరంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క దేశంలో అనేక మందికి ఉపాధి కల్పిస్తూ మనం ఈ యొక్క వినాయక చవితిని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. కానీ అందరూ కూడా సహ సహకారాలతోన ఈ యొక్క వినాయక చవితిని మీరు కూడా రేపు ఇరవై ఏడో తారీఖు జరగబోయే యొక్క వినాయక చవితిని మీ యొక్క యూత్ను కూడా ముందుకు తీసుకొని వచ్చి ఎవరికి ఎటువంటి భేదం లేకుండా అందరూ సమాన భావంతో మీ అందరూ కూడా సహకరించి ఈ యొక్క వినాయక చవితికి అందరూ సహకరిస్తారని చెప్పేసి కూడా మీ అందరికీ ఆ, తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ వారికి, నగర ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు.